ఎందుకు వస్తుందంటే ఫస్ట్ జనం అందరికీ అర్థమైపోయింది ఈ పార్టీలు ఎందుకు మారుతున్నారు వీళ్ళు.
ఉమ్. ఉమ్.
ఉర్దూలో హిందీలో ఏం చెప్తారంటే జిదర్ హరి ఉదర్ చరి, ఎక్కడ పచ్చగుంటే పశువులు అక్కడ పోయి మేస్తాయి.
అంతే.
వీళ్ళు పశువులే కదా, వీళ్ళు మంచోళ్ళు వీళ్ళేమన్నా కాదు.
ఉమ్.
ఏ కొమ్మ మీద పండు ఉంటే ఆ కొమ్మ మీద కోతులు వాళ్తాయి అంతే కదా, కొమ్మలు దుంకుతాయి అంతే.
ఉమ్.
పక్ష పక్షులు కూడా అంతే. వీళ్ళు అట్లాంటి వాళ్ళే, వీళ్ళు కో కోతులు లాంటి వాళ్ళే కదా. ఆయారాం గయారాం, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు దేశమంతా నడుస్తుంది ఆయారాం గయారాం.
ఉమ్.
కానీ ఏం జరుగుతున్నది? దీన్ని ఎదిరించాలి కదా, ఎదిరించేది లేదు.
ఉమ్.
రాజకీయ పార్టీలు కల్పించాలంటే ఒక్కో పార్టీ, ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, వాటికి ఒక ప్రత్యేకమైన సిద్ధాంతాలు ఉన్నాయి. సిద్ధాంతం కల్పించుతుంది.
ఉమ్.
వీళ్ళకి ఏం సిద్ధాంతం ఉంది?
ఏం లేదు,
ఏమి లేదు. అధికారమే సిద్ధాంతం.
అంతే.
ఎవడు అధికారం ఉంటే వాని మూతి నాక్కుంటూ తిరుగుతారు వీళ్ళు, వాడిని భజన చేస్తారు, కాళ్ళు విసుకుతారు, దండం పెడతారు.
ఉమ్.
అందుకని అధికారంలోనే పోతారు. అందుకని కాంగ్రెస్ పార్టీ కూడా ఎందుకు భ్రష్టు భ్రష్టు పడుతుందంటే ఈ పది మందిని చేర్చుకున్నారు, అది దొంగలే వాళ్ళందరూ, మనకు తెలిసిందే. వేరే.